Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను.
పొద్దు
పొద్దున్నే అన్నయ్యతో కిచెన్ లో బాగానే పనులు చేపిస్తున్నట్లున్నావు కదా అని అనుకోకండి.
ఇది
సండే రోజు మార్నింగ్ వ్లాగ్. నైట్ అయితే గిన్నెలు ఏమీ వాష్ చేయలేదు, ఎందుకంటే బావ సింక్ సెట్ చేయడం కోసం తన పనిలో తను బిజీగా ఉన్నారనమాట.
మా వైట్
సిమెంట్ తో కొన్ని అయితే అటాచ్ చేశాడు, వాటర్ ఇక్కడ పడొద్దు అని చెప్పి అంటే ఇక నేనైతే అలాగే వదిలేశాను. సండే కదా, సండే అంటేనే కొంచెం పనులన్నీ లేజీగా స్టార్ట్ అవుతూ ఉంటాయి.
ఆల్
ఆల్మోస్ట్ 7:30 అట్లా అయిపోయింది. ఇక నేను లేవగానే జుట్టుకి ఆయిల్ అప్లై చేసుకొని 5 to 10 minutes phone చూసి ఆ తర్వాత చీపురు పట్టాను. ఇక మా బావనేమో కిచెన్ లోకి తోలాను.
నన్ను
నైట్ డ్రెస్ లో చూసి మాత్రం అస్సలు భయపడకండి. ఈ మధ్య ఇంట్లో ఇలాంటి నైటీ వేర్సే యూజ్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ తెలుసు మా పిల్లలు పొద్దున్నే స్కూల్ కి వెళ్తారు అని చెప్పి, అండ్ ఆఫ్టర్నూన్ టైం వరకే వచ్చేస్తారు కదా.
పొద్దు
పొద్దున్నే లేసి ఫాస్ట్ ఫాస్ట్ గా పనులు చేయాలంటే చాలా కష్టం కదా. అలా అయితే పొద్దున్నే లేసి పనికి వెళ్లే వాళ్ళ పరిస్థితి ఏంటక్క అని అనుకోవచ్చు. ఏమో ఇక అలవాటైన ప్రాణం కదా, అట్లనే ఉంటది. ఇక మా పిల్లలు ఇద్దరు లేసి ఫోనే పట్టుకున్నారు. మా బావ కిచెన్ లో బిజీగా ఉండి సింక్ అయితే సెట్ చేశాడు. ఇక హ్యాపీగా గిన్నెలు అయితే ఇలా తోమేస్తున్నాను. సింకు లేనప్పుడైతే చాలా ఇబ్బంది అయింది. ప్రతి ఒక్కరు కూడా చాలా అసలు ఎంతలా కామెంట్ చేశారంటే అస్సలు బాగాలేదక్క, సింక్ లేకుండా ఎలా తోముతున్నారు, ఎట్లా చేస్తున్నారు అని చెప్పి. మరి నా బాధ ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి. 2 months అయితే నేను ఇలా సింక్ లేకుండానే గిన్నెలు అనేది వాష్ చేశాను. ఇప్పుడైతే ఎంతో పని తీరినట్లుగా అనిపిస్తుంది. ఏదైనా ప్లేట్స్ ఏమైనా ఉంటే సింక్లో వేస్తే అయిపోతుంది కదా. అదే సింక్ లేనప్పుడైతే అలా కింద వేయాలంటే మరీ చండాలంగా అనిపించేది చూడడానికి. మా తెలంగాణలోనైతే బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోయింది కదా. నిజంగా నా ప్రాణమంతా అటే కొట్టుకుంటుంది. గత 3 years నుంచి నేనైతే పండుగ అనేది బాగా ఎంజాయ్ చేశాను దసరాకి. అంటే ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకున్నా దసరాకి మా బావ ఖచ్చితంగా లీవ్ తీసుకునేవాడు. ఈసారి కూడా లీవ్ తీసుకుంటాడు అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాను. కాకపోతే లీవ్ అనేది ఇప్పుడు దొరికేలా లేదు మాకు. ఏం చేయాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. నాకేమో ఖచ్చితంగా ఇంటికి వెళ్ళాలి, బతుకమ్మ పండుగ అనేది జరుపుకోవాలి అని చెప్పి చాలా ఆశగా చూస్తున్నాను. మరి ఏమైతుందో తెలీదు. పిల్లల్ని పట్టుకొని ఒంటరిగా ఒకే దాన్ని ట్రావెల్ చేయాలంటే అదొక భయం. మళ్ళా ఎంతైనా కూడా మన పక్కన మన హస్బెండ్ ఉంటే అదొక ధైర్యం కదా. మళ్ళీ ట్రైన్లో ఒక్కదాన్ని ఎలా వెళ్ళాలి, లేదంటే మా బావ అంటున్నాడు కదా నాకు లీవ్ దొరకకుంటుంటే నేను ట్రైన్ ఎక్కిస్తాను అంటే ఒకరోజు ముందే పండుగ రేపనంగా ఈ రోజే నువ్వు దిగిపోదువు, కానీ అలా అయితే పండుగ ఎంజాయ్ చేయొచ్చు నువ్వు కూడా, నేను రాకున్నా కూడా ఒక 1 వీక్ టైం తీసుకొని నేను వస్తాను అని చెప్పి మా బావ అయితే అంటున్నాడు. కానీ నా మనసు అసలు ఒప్పుకోవట్లేదు. వెళ్తే ఎలా, వెళ్ళకుంటే ఎలా, ట్రైన్లో ఎలా హ్యాండిల్ చేయాలి పిల్లల్ని అని చెప్పి చూస్తున్నాను. చూద్దాం లీవ్ దొరుకుతుందా లేదా, దొరికితే అందరం వెళ్తామా లేదంటే ఏమవుతుంది ఏంటి అని చెప్పి ఫర్దర్గా వీడియోస్లోనైతే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయట్లేదు, ఎందుకంటే చాలా లేట్ అయిపోయింది. నిన్న నేను స్నాక్స్గా చేద్దాము అని చెప్పి ఇవి ఉంటాయి కదా, శనగపప్పు శనగలు ఉంటాయి కదా, సో అవైతే నానబెట్టానమాట స్నాక్స్ లాగా చేసిద్దామని. కాకపోతే నైట్ నేను చేయలేదు. సో ఇక మార్నింగ్ టైంలో ఇలా ఉడకపెట్టేసి పోపు పెట్టుకొని తినేద్దాము, టీ తాగి మళ్ళీ 12 కల్లా లంచ్ చేసేస్తే సరిపోతుంది అని చెప్పి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నానమాట. ఇవి మార్నింగ్ టైంలో తింటే కూడా బలము అంటారు కదా, సో ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఇక నేనైతే ఇక్కడ ఇవైతే చేసేస్తున్నాను. మా పిల్లలైతే అసలు ఒక్కటి కూడా తినలేదు. వాళ్ళు ఎక్కడ తింటారు చెప్పండి? ఈవినింగ్ టైంలో తినడమే కష్టము, మార్నింగ్ మార్నింగ్ తినాలంటే వాళ్ళకి నచ్చనట్టుంది. ఇక మా బావ అయితే తిని కాసేపట్ల రిలాక్స్ అవుతున్నాడు, టీవీ చూస్తున్నాడు. ఇక నేనైతే బట్టలన్నీ వాష్ చేసేస్తున్నాను అనమాట. కొన్ని బెడ్షీట్స్ ఉన్నాయి అండ్ అలాగే మా బావ యూనిఫామ్స్, మా డ్రెస్సెస్ చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ పిండి ఎండేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఇక బట్టలు అయితే పిండుతున్నాను. ఇక ఇంకా నేను వంట చేయాలన్నమాట. ఈ రోజైతే నాన్ వెజ్ తీసుకురా బావా అని చెప్పాను. కాకపోతే మా బావ బయటికి వెళ్ళలేదన్నమాట. అందుకే ఆల్రెడీ ఇంట్లో ఫిషెస్ ఉన్నాయి, సో అవే ఫ్రై చేసుకొని తినేద్దామని చెప్పి అనుకుంటున్నాను. మళ్ళీ ఎంతైనా కూడా ఏ పండుగకు వెళ్ళినా వెళ్ళకపోయినా దసరాకైతే ఖచ్చితంగా వెళ్ళాలనిపిస్తుంది. అంతెందుకు మా బావే అంటాడు ప్రతిసారి, ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకున్నా దసరాకైతే కన్ఫామ్గా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి. మా నాన్న లేరని మీ అందరికీ తెలుసు కదా, పాపం మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో. ఇక మేము వస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా అక్క అయితే అస్సలు రాదనమాట. మా అక్క వాళ్ళు కొంచెం కూరగాయల బిజినెస్ చేస్తారు, సో వాళ్ళకి రావడానికి పెద్దగా టైమే కుదరదు. నేను వెళ్ళినప్పుడైనా ఒక 4-5 డేస్ అట్లా ఉంటాను మా అమ్మతో, కానీ ఇక మా అక్క దగ్గరే ఉన్నా సరే ఒక 1 డే కూడా వచ్చి అట్లా గడిపి వెళ్ళిపోదనమాట. అది కొంచెం బాధగా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఒకవేళ నేను ఈ పండుగకి వెళ్లకుండా ఉంటే కన్ఫామ్గా మా అమ్మ ఏడుస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయరే నేను దసరాకి ఉన్నాను, కానీ మా అమ్మమ్మ చనిపోయారనమాట దసరా టైంలో. ఇక అంటే ఫస్ట్ బతుకమ్మ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే మా అమ్మమ్మ అయితే చనిపోయారు. సో అందువల్ల ఇక మా అమ్మ అటు సైడే తిరుగుతూ ఉండడం ద్వారా నేను దసరాకైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే సెలబ్రేట్ చేసుకున్నాను. కానీ నా మనసంతా మా ఇంటి దగ్గరే ఉంది. ఎందుకక్క అలా అంటున్నావు అని అనుకుంటున్నారా? ఎంతైనా కూడా బతుకమ్మ పండుగప్పుడు మన ఫ్రెండ్స్ అండ్ మన రిలేటివ్స్ కానీ మన చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఒక దగ్గరికి వస్తారు కదా పండుగకి. ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ మేము బతుకమ్మ ఆడుకోవడానికి చెరువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయినా, లేదంటే ఎక్కడెక్కడి నుంచో దూరంలో నుంచి వచ్చిన విలేజ్లో ఉంటారు కదా మామూలుగా ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ, వాళ్ళందరినీ ఒకే దగ్గర చూస్తే అదొక హ్యాపీనెస్ అనమాట. అందుకే నాకు సద్దుల బతుకమ్మకి మా ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకోవడమే చాలా ఇష్టం. వాళ్ళందరూ మనల్ని చూసి ఎప్పుడొచ్చావమ్మా, బాగున్నావా, పిల్లలు బాగున్నారా, ఎక్కడుంటున్నారు అని చెప్పి వాళ్ళు మనల్ని పలకరిస్తే అదొక హ్యాపీనెస్ అనమాట. అందుకే సద్దుల బతుకమ్మ అనేది మా అమ్మ వాళ్ళ ఇంటికాడ జరుపుకుంటేనే నాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఎంతైనా కూడా మన చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరు, ఆ ఎన్విరాన్మెంట్లో అదొక హ్యాపీనెస్ మూమెంట్ అంటాను నేను. ఇక్కడైతే మా బావ ఇక క్యాంటీన్కైనా వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్తున్నారనమాట. సండే కదా, ఏమైనా ఐటమ్స్ ఉంటే తీసుకొస్తాను అని చెప్పి వెళ్తున్నారు. సో తినొచ్చే లోపు అయితే నేను కొంచెం ఫ్రెష్ అయ్యి అంతా పని అయిపోయింది ఆల్మోస్ట్, స్నానం చేసేసి వచ్చేసాను. ఇక వంట చేయాలన్నమాట. కొన్ని డ్రై చేసిన బట్టలు ఉంటే ఇక వీటిని అయితే ఎండకేసేసాను అనుకోండి, ఇక పెద్ద పని అయిపోతుంది. ఎంత హడావిడిగా చేస్తున్నానంటే పొద్దున 7కి అట్లా లేసినా అని చెప్పిన కదా, లేసినప్పటి నుంచి ఇప్పుడు 12:30 అవుతుంది. కంటిన్యూస్గా పనే చేస్తున్నాను, కొంచెం కూడా రెస్టే లేదు అసలు. అదే మనం నార్మల్ డేస్లోనైతే 10 కల్లా మన పనంతా అయిపోతుంది, హ్యాపీగా కూర్చుంటాం కదా. కానీ సండే సండే అంటాం, కానీ సండే రోజే ఎక్కువ పని అయిపోతుంది. ఇక్కడ మా బావ అయితే ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అండ్ అలాగే పిల్లల కోసం బిస్కెట్స్, సర్పు ఇలా కొన్ని అయితే ఐటమ్స్ తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి సర్ది పెట్టొచ్చు కదా, మళ్ళీ నాకు ఒక పని పెడుతున్నాడు ఇక్కడ, ఏదో పెద్దగా పని చేసినట్టు. మళ్ళా అంటే బ్యాగ్లో తీసుకొచ్చి అన్నీ అక్కడ పెట్టే బదులు అవి ఏ ప్లేస్లో పెట్టాలో ఆ ప్లేస్లో పెడితే నాకు ఈజీ అయిపోతుంది కదా. ఇక సరేలే పెట్టని అని చెప్పి వదిలేశానమాట. అట్లుంటుంది మరి. మళ్ళీ ఏమన్నంటే ఏం పని చేస్తున్నావు నువ్వు, ఎట్లా చేస్తున్నావు, ఇది కూడా చేయలేవా, ఇది ఇక్కడనేనా అది అక్కడనేనా అని చెప్పి మళ్ళీ మన పైనే రివర్స్ అవుతారనమాట. ఏం చేస్తాం ఇక, కొన్ని కొన్ని భరించాలి తప్పదు మరి. ఇక ఏం చేయాలి, ఏం కర్రీ వండాలి అని చెప్పి చూస్తున్నాను. సరే ఫిషెస్ ఉన్నాయి కదా, అవి ఫ్రై చేసి పప్పు కర్రీ చేసి నైట్ అయితే ఫిష్ బిర్యానీ చేశానమాట. అదే కొంచెం ఉంది, సో వాటితో అడ్జస్ట్ అవుదాము అని చెప్పి ఇక్కడ ఆలోచిస్తున్నాను ఏం చేస్తే బాగుంటుందని.
ఇన్ని రోజులేమో మా బావ డ్యూటీ దగ్గర ఉన్నాడు, ఎప్పుడు వస్తాడేమో, ఇంటికి వెళ్తాము కదా రాగానే అని చెప్పి 1000 కళ్ళతో వెయిట్ చేశాను. తీరా ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళేమో లీవ్ ఇవ్వడానికి కుదరదు, ఇంకా టైం పడుతుంది, ఇప్పుడే వెళ్ళడానికి లేదు అని అంటున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక టెన్షన్ అయిపోయేసరికి ఒక టెన్షను. నిజంగా మనిషికి ఏదో ఒక టెన్షన్ అనేది ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది కావచ్చు.
తనని చూస్తే మీకే అర్థమైంది కదా ఎంత డల్గా ఉన్నాడో. అలాంటి సిచ్యువేషన్లో లీవ్ తీసుకోకుండా మళ్ళీ కంటిన్యూస్గా డ్యూటీ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది తనకి. తనని చూస్తే నాకు బాధగా అనిపిస్తుంది. తనని వదిలేసి నేను ఎలా వెళ్ళాలి, ట్రైన్లో ఎలా వెళ్ళాలి అని చెప్పి చాలా టెన్షన్ పడుతున్నాను అసలు. కొందరేమో ఏం కాదు వెళ్ళిపోవచ్చు, ఏముంది, ఇక్కడ ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ డేనే మీ ఇంటికి రీచ్ అయిపోతావు కదా, సో పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, నైట్ ఒక్కటి గడిచిపోయిందంటే మార్నింగ్ వరకు ఇంటికి రీచ్ అవ్వచ్చు అని చెప్పి అంటున్నారనమాట. ఫ్రెండ్ సర్కిల్లో చాలామందిని కనుక్కున్నాను నేను, అంటే ఒక్కదాన్ని వెళ్ళొచ్చా లేదంటే ఇబ్బంది అవుతుందా అని చెప్పి.
మేము వరంగల్కి రీచ్ అయిపోయేటప్పటికి ఈవినింగ్ 4-5 అట్లయినా పర్లేదు, అండ్ మార్నింగ్ 6-5 అట్లయినా కూడా పర్లేదు. కానీ మధ్య నైట్ కనుక ట్రైన్ అనేది అక్కడికి వెళ్తే ఎలా పరిస్థితి, ఏం చేయాలి అని చెప్పి అదొక్కటే భయం ఉందన్నమాట. కానీ మా బావని చూసి బుక్ చేయమని చెప్పాలి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడే అనిపిస్తుంది నిజంగా ఆడవాళ్ళు చాలా ధైర్యంగా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి అని చెప్పి. 2 మంత్స్ ఒక్కదాన్ని ఇద్దరు పిల్లలతో ఉండి మెయింటైన్ చేశాను కదా, ఇప్పుడు కూడా జర్నీ అనేది అలవాటు చేసుకొని అండ్ హ్యాపీగా వెళ్ళాలి అని చెప్పే కాన్ఫిడెన్స్ తోటే ఉన్నాను. నిజంగా మన ఆడవాళ్ళము ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉండాలి, ఏదైనా చేయగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ తోటే ఉండాలి.
ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే ఫేస్ చేయగలగాలి. ఇప్పుడు బాగానే చెప్తున్నాను కానీ పెళ్ళికి ముందు కానీ పెళ్లి తర్వాత నేను అసలు ఒకరి సహాయం లేకుంటే ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. అట్లీస్ట్ ఒక ఫ్రెండ్స్నైనా సరే వెంట పెట్టుకొని తిరిగేదాన్ని. పెళ్లి తర్వాత ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, ఇక అలాంటి సిచ్యువేషన్లో మా అమ్మ పనికి వెళ్ళేది. ప్రతిసారి మా అమ్మని రమ్మని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళినా సరే నేను ఒక్కదాన్నే వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. మా అత్త ఎప్పుడు నాతోటి హాస్పిటల్కి అయితే ఎప్పుడు రాకపోయేది, ఎందుకంటే తన పనిలో తను బిజీగా ఉండేది. ఏదైనా ఉంటే మా అమ్మే నన్ను హాస్పిటల్కి కానీ ఎటైనా తీసుకువెళ్ళేది. ఎప్పుడైనా డ్యూటీ నుంచి మా బావ వచ్చినా సరే మీ అమ్మ ఉంది కదా తీసుకువెళ్తుందిలే అని చెప్పి తను కూడా వదిలేసేదనమాట. ఇక నేను కూడా ఇలా ఇలా ఒక్కదాన్ని అలవాటు చేసుకుంటూ అప్పుడే నాకు అలవాటు అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది ఉండాలని, ఒకరి మీద అస్సలు ఆధారపడొద్దని. అందుకే నా వీడియోస్ చూసే వాళ్ళు కొంతమందైనా అలా ఉంటే మారుతారు అని చెప్పి చెప్తున్నానమాట. పైకి ఏమీ తెలియని దానిలాగా నటించండి పర్లేదు, కానీ లోపల మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. ఈ రోజుల్లో ఆడవాళ్లకు అది చాలా అవసరము. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడైతే నాకు మా బావకి చిన్న ఇష్యూ జరిగిందనమాట. ఏంటే ఇప్పుడు కర్రీ చేస్తున్నావా అని అన్నాడు. నాకేమో ఫుల్గా కోపం వచ్చేసింది. అంటే నేను పొద్దున్న నుంచి ఏమైనా ఖాళీగా ఉన్నానా ఏంటి అని చెప్పి కొంచెం గట్టిగా వస్తుంది కదా మన మాట, సో గట్టిగా అన్నానమాట. తను అసలు నేనేమన్నాను, నీ జోలికి వచ్చానా ఏమైనా అన్నానా, జస్ట్ అడిగానంతే, దానికి ఇంతలా ఫీల్ అయిపోతున్నావేంటి అని చెప్పి అంటున్నాడు. సో ఇక నేను కొంచెం సీరియస్ మూడ్లో ఉన్నానమాట. అట్లుంటుంది మరి అప్పుడప్పుడు. ఎప్పటికీ ఇంట్లో హస్బెండ్స్ ఇంట్లో ఉన్నా కూడా మనం ఓర్చుకోలేం కదా. అట్లా అంటాడు మా బావ, ఏంటే నేను ఒక్కరోజు ప్రశాంతంగా ఇంట్లో ఉంటే నన్ను చూసి ఓర్చుకోవు, ఏదో ఒకటి అనంది ప్రశాంతంగా ఉండవా అని చెప్పి అంటున్నాడనమాట. మనకెందుకు అలా ఉంటుంది చెప్పండి, వాళ్ళ ఇంట్లో ఉంటేనే మనకు రిలాక్స్గా ఉంటుంది కదా. కానీ పదే పదే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే మనకు కోపం వచ్చి మనం గట్టిగా అంటాము, దానికి వాళ్ళు ఫీల్ అయిపోతారు. అంటే వాళ్ళు సీరియస్గా మాట్లాడితే తప్పేం లేదు, కానీ మనము మన నోట్లో నుంచి కొంచెం మాట గట్టిగా వస్తే మాత్రం తీసుకోరు, ఏంటో ఏమో అసలు. ఇక ఇక్కడ పప్పు కర్రీ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, ఫిష్ కర్రీ అనేది ఫ్రై చేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే నైట్ ఫిష్ బిర్యానీ ఉంది. ఈ పప్పు అయితే మా చిన్నోడి కోసం చేస్తున్నాను మెయిన్గా, కొంచెం వాడికి ఫీవర్గా ఉంది. సో మళ్ళీ చేపల కూర తింటే ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పి ఇక్కడ నేనైతే పప్పు కర్రీ చేస్తున్నాను. ఇంటికి వెళ్తున్నానా పండక్కి లేదా అనేది తప్పకుండా చెప్తాను, మీతో షేర్ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ బతుకమ్మ పండుగ వీడియో మీకు కావాలి అని అనుకుంటే నేను కమ్యూనిటీలో వీడియో అనేది మళ్ళీ షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇంతవరకు నా వీడియోని ఓపిక్గా చూశారు కదా, తప్పకుండా కామెంట్ చేసి వెళ్ళడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బతుకమ్మ పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? ఎక్కువగా ఏపీ సైడే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళకైతే బతుకమ్మ పండుగ ఉండదు కదా, నవరాత్రులు ఎక్కువగా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు కదా. సో అందరికీ హ్యాపీ దసరా, హ్యాపీగా నవరాత్రి అయితే
మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఫిష్ ప్యాన్ ఫ్రై చేశానమాట. ఇది కూడా షార్ట్ వీడియో వస్తుంది. ఎందుకులే షార్ట్ ఫుల్ రెండు తీయడం మీకు కూడా ఇబ్బంది అయిపోతుందని చెప్పి జస్ట్ క్లిప్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మా బావ అయితే మనం బెడ్ మీద కూర్చొని తింటున్నాం కదా, వద్దు వీడియో తీయకు అని చెప్పి అంటున్నాడు. కింద అయితే కూర్చోలేమన్నమాట, కొంచెం మా బావకి కాలు నొప్పి ఉంది. సో ఇక్కడ సోఫా కానీ లేదంటే డైనింగ్ టేబుల్ ఏది లేదనమాట. ఈ బెడ్లోనైతే మేము పడుకోము, అంటే మాకు 2 బెడ్స్ ఉన్నాయి కదా, ఒక బెడ్లో పడుకుంటాము, ఒక బెడ్లో మామూలుగా అలా కూర్చుంటాం అనమాట. ఫైనల్గా అన్నం అయితే తినేసాము. ఇక కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాము లాస్ట్లో. ఇదే సండే వ్లాగ్ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you.